బాబు కంట్లో ఏబి వెంకటేశ్వరరావు నలుసు అనే వార్త ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో హల్చల్ అవుతా ఉంది. రిటైర్డ్ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు అత్యంత వివాదాస్పద అధికారి. ఆయన మీద అవినీతి ఆరోపణలు లేవు, కానీ చంద్రబాబుతో అంటకాగుతారనే అప్రతిష్ట మాత్రం పుష్కలంగా ఉంది. ఆ కక్షతోనే జగన్ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఏబీవీని సస్పెన్షన్లో కొనసాగించారు, పోస్ట్ ఇవ్వలేదంటూ సోషల్ మీడియాలో ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియా విపరీతంగా ప్రచారం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం కూడా చేసింది. అయితే ఇక్కడ ఏ కేసులోనూ పసలేదని ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారు చివరిలో రిటైర్డ్ టయానికి ఆయన నిరూపించుకుని చివరి నెలల్లో జగన్ ఇంటికి పోయి చంద్రబాబు కుర్చీ ఎక్కాడు. విచిత్రంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావును చంద్రబాబు గారు పట్టించుకోవడం మానేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏబి వెంకటేశ్వరరావు గారిని పట్టించుకోవడం మానేశారు. సర్వీస్ ఆఖరిలో ఒకే ఒక్క రోజు సస్పెన్షన్ ఉపసంహరించి పోస్టింగ్ ఇచ్చి డీడీ డీజీపీ హోదాలో రిటైర్డ్ అయ్యాననే సంతృప్తి మాత్రమే మిగిల్చారు. తెలుగుదేశం తొత్తు నిందమోసి ఐదేళ్ల పాటు చిత్రహింస అనుభవించిన ఏబి వెంకటేశ్వరరావు పరిస్థితి అట్లా మారిపోవడం తెలుగుదేశం నేతలకు కూడా ఆశ్చర్యాన్ని కల్పించింది. అయితే ఆయన మాత్రం హోందాంగా వ్యవహరించినట్లే అనుకుంటున్నారు, కానీ ఆ హోందాతనం ఎక్కడా ఆయనకు లేదు. రిటైర్మెంట్ తర్వాత ఏదో పదవి ఇస్తానని ఆఫర్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఇవ్వలేదని ఆయన లోలోపన మదన పడిపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం లేక రాకూడదు అని ఆయన ప్రయత్నాలు మొదలుపెట్టారు. జగన్ నెవర్ అగైన్ అనే నినాదంతో వీధుల్లోకి వచ్చాడు ఏబి వెంకటేశ్వరరావు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్ర ప్రయోజనాల కోసం తలపెట్టింది కాదు అని, ఒక బడా కాంట్రాక్టర్ కోసం వేల కోట్లు దోచిపెట్టడానికి రూపకల్పన చేసిందని ఒక పెద్ద ఉద్యమమే చేశారు. బనకచర్ల ప్రాజెక్టు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన వేసిన ఏ ప్రశ్నకు కూడా ప్రస్తుత ప్రభుత్వం దగ్గర సమాధానం లేవు. ఇప్పుడు విద్యుత్ రంగ దోపిడీ మీద విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. షిరిడీ సాయి కంపెనీ అప్పుడు ఎందుకు తీసుకొచ్చినట్టు ఎనభై వేలు ఖరీదు చేసే విద్యుత్ ట్రాన్స్ఫారంకు రెండు లక్షల రూపాయల లెక్కన కాంట్రాక్ట్ తీసుకుని వాటిని బిగించే కాంట్రాక్ట్ కూడా తన బినామీకి పేరు దక్కించుకుని అసలు ట్రాన్స్ఫారంను సరఫరా చేయకుండా వందల కోట్ల రూపాయల బిల్లులు తీసుకుంటున్నారని సాక్ష్యాలతో సహా నిరూపిస్తున్నాడు ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏబి వెంకటేశ్వరరావు చెప్తున్న సమాచారం కూడా తప్పు అని ఖండిస్తే పరిస్థితిలో చంద్రబాబు గారు లేరు. అందుకు కారణం అది పచ్చి నిజం. ఈ దోపిడీలో ఇంత జరిగినప్పటికీ మరి ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పింది అబద్ధం అని చెప్పడానికి తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ అధినేత కానీ లేడనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారికి రాబోయే రోజుల్లో కొరకరాని కొయ్యగా మారుతున్నాడా అంటే అవుననే సమాధానం వస్తుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.